Hello అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక tasty and special chicken dum బిర్యానీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అన్నమాట. మసాలా ఫ్లేవర్తో గుమగుమలాడే టేస్టీ బిర్యానీ చూడండి ఎంత చక్కగా కుదిరిందో. అన్నం కూడా పొడి పొడిగా, చికెన్ ముక్క జ్యూసీగా, ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా మంచి రుచితో చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. chicken dum biryani చేయాలంటే ఈ వీడియోని కంప్లీట్గా చూసి ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోతారు. మరి లేట్ చేయకుండా ఇంట్లోనే స్పెషల్ టేస్టీ చికెన్ దమ్ బిర్యానీని ఎలా చేయాలో తయారీ విధానం చూసేద్దాం. వీడియో చూసే ముందుగా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బిర్యానీ కోసం బాస్మతి రైస్ని తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని వేసుకొని వన్ అవర్ దాకా నానబెట్టుకోవాలి. చూడండి, బిర్యానీ కోసం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఆయిల్లో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అవడానికి టైం పడుతుంది. ఇంతవరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాస్త కలర్ వచ్చాయి. ఇంకొక టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకుంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి. చూడండి, ఉల్లిపాయలు మొత్తం బాగా మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. పేపర్ నాప్కిన్లోకి వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ అని మొత్తం అంతా పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు ఆనియన్స్ క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ ఉంటే మెత్తగా ఉంటాయి. chicken dum biryani చేసుకోవడం కోసం చూడండి, ఇలా మందపాటి గిన్నె తీసుకోవాలి. కింద ఇలా లేయర్ ఉంటుంది కదా, అది తీసుకుంటే దమ్ చేసేటప్పుడు మాడిపోకుండా ఉంటుంది. డైరెక్ట్గా అదే గిన్నెలోకి చికెన్ వేసేసుకోవాలి. చికెన్ని ముందుగా నీట్గా క్లీన్ చేసుకొని సాల్ట్ వాటర్లో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు చికెన్లోకి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే మిర్చి పొడి వేసుకోవాలి. నార్మల్ది వేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. పసుపు కొద్దిగా, ధనియాల పొడి, ఇప్పుడు బిర్యానీ మసాలా కొద్దిగా వేసుకోవాలి. చికెన్ మసాలా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాలు వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం వేసుకుందాం. ఒక పెద్ద సైజు నిమ్మకాయ మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా, ఇది చూడండి చిన్న కప్పు, ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మిల్క్ కూడా వేసుకోవాలి. చాలామంది వేయరండి, నేనైతే వేస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం బాగా చికెన్కి పట్టించాలి. చూడండి, ఈ విధంగా బాగా మసాలాలు మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. కావాలంటే ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ముక్కలకు మాత్రం బాగా మసాలాలు బాగా ఇలా పట్టించాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న చికెన్ని మూడు నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మీకు అంత టైం లేకపోతే కనీసం వన్ అవర్ అయినా సరే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం వల్ల చికెన్కి మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు రైస్ వండుకోవడం కోసం ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ కొలత ఏం లేదండి, ఎక్కువగానే వాటర్ వేసుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల రైసు పొడి పొడిగా ఉంటుంది. అలాగే కొద్దిగా షాజీరా వేసుకోవాలి. కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. మరీ ఎక్కువగా మిక్స్ చేయకూడదండి, రైసు విరిగిపోతాయి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, మధ్యలో ఒకసారి రైస్ను చెక్ చేసుకుందాం. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకాస్త ఉడకాలి. చూడండి, ఇప్పుడు చెక్ చేసుకుందాం రైస్ ఉడికిందో లేదో. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ని ఫిల్టర్ చేసేసుకుందాం. ఈ విధంగా రైస్ని తీసేసుకొని మసాలా కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్లోకి రైస్ని వేసేసుకోవాలి. ఇలా పల్చగా వేసుకోవాలి, ఒకే చోట వేసుకోకూడదు.
చూడండి, ఈ విధంగా ఒక లేయర్ రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా ఒక లేయర్ వేసుకోవాలి. పుదీనా ఎక్కువగా వేసుకోవాలండి, పుదీనా ఫ్లేవర్ మంచిగా ఉంటుంది బిర్యానీకి. ఇలా వేసుకున్నాక మళ్ళీ రైస్ వేసుకోవాలి. ఇంకొక లేయరు రైస్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సైడ్లలో ఇలా లోపలికి ఇలా అనాలి. ఇలా అనడం వల్ల మంచిగా కుక్ అవుతుంది ఈవెన్గా. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు చివర్లో ఇంకొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల మంచి కమ్మని టేస్ట్ ఉంటుంది బిర్యానీకి. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. కేసరి కలర్ అండి. ఇంకొక కలరు ఆరెంజ్ రెడ్ కలర్ అండి. మీ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యూస్ చేయండి, లేకుంటే స్కిప్ చేసేసేయండి. కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చండి. కుంకుమ పువ్వును పాలల్లో కలిపేసుకొని వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను. ఇలా ఫుడ్ కలర్ వేయడం వల్ల మంచి కలర్ఫుల్గా వస్తుంది బిర్యానీ. చివర్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద అల్యూమినియం షీట్ వస్తుంది కదండి, దీంతో కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసేసుకొని ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టేసుకొని ఇది ఎక్స్ట్రా ఉంది కదండి, అది ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవడమే. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టేసుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా. ఎందుకంటే కింద చికెన్ ఉంటుంది కాబట్టి అది వేడవడానికి కాస్త టైం పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ మొత్తం సిమ్లో పెట్టేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి.
చూడండి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైవ్ మినిట్స్ దాకా అలాగే పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. అంతేనండి, గుమగుమలాడే chicken dum biryani రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఎంతో టేస్టీగా గుమగుమలాడే బిర్యానీని ఎలా చేయాలో. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.